Welcome to the Satya Farms, West Godavari. మీరు చూస్తున్నారు భీమవరం రెచ్చివాటం top quality కోడిపిల్లలు. 12 పిల్లల బ్యాచ్ అనమాట. ఏజ్ వచ్చేపటికి 3 మంత్స్ అబోవ్ ఉంటాయి. ఏజ్ 3 మంత్స్ అబోవ్, 12 పిల్లలు అనమాట. 12 పిల్లలు మనం బల్క్గా కావాలంటే బల్క్గా ఇస్తాము. లేదు అనుకుంటే మ్యాక్సిమం 5 పిల్లల వరకు మనం తీసుకుంటే ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ వచ్చేపాటికి అన్ని ఏరియాలకి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మెయిన్ సిటీస్ లైక్ ట్రైన్స్కి, బస్సులకి సౌకర్యాలు ఉన్న ఏరియాలకి మనం ట్రాన్స్పోర్ట్ చేయగలం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేపాటికి అదనం మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. మీరు చూస్తున్నారు కోడిపిల్లలు అన్నీ ఆల్మోస్ట్ కిక్రే పిల్లలు అనమాట. మన కిక్రే బ్రీడర్, పెద్ద పెద్ద కిక్రేకి వచ్చిన బ్రీడర్ ఇది. ఆ టైపులు కానీ వాటి బాడీలు కానీ చూస్తే మీకే తెలుస్తూ ఉంటుంది. నల్ల కిక్రాయలు, ఎర్ర కిక్రాయలు, డ్యాగులు అన్ని ఆల్మోస్ట్ కిక్రే బ్రీడ్లో ఉన్న అన్ని రంగులు ఉన్నాయి. కిక్రే బ్యాచ్ అనమాట ఇది. మనం 12 పిల్లలు కూడా బల్క్గా కావాలంటే బల్క్గా ఇస్తాము. మనం 12 పిల్లలు చెప్పే కాస్ట్ వచ్చేపాటికి పిల్ల వచ్చి, అంటే 12 పిల్లలు కలిపి తీసుకునేటట్టయితే కనుక పిల్ల 1250 రూపాయలు పడుతుంది. లేదు బల్క్గా అంటే సపరేట్ సపరేట్గా మనం రెండు పిల్లలు, మూడు పిల్లలు అలా అయితే కనుక పిల్ల అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న పిల్ల బట్టి కాస్ట్ ఉంటుంది. అంటే మీరు ఎన్ని సెలెక్ట్ చేసుకున్న పుంజులు ఎన్ని అనేది, పెట్టలు ఎన్ని సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. వీటిలో 12 పిల్లల్లో మ్యాక్సిమం 8 పిల్లలు పుంజు పిల్లలు అవుతాయి. ఒక 5 పిల్లల మటుకు పెట్ట పిల్లలు అవుతాయి అని నేను గ్రహించిన దాన్ని బట్టి. కావాల్సిన వాళ్ళు మనల్ని సంప్రదించండి. Satya Farms, West Godavari. Thank you. Subscribe please.